మన జాతి వైభవానికి ఆలయాలు మూలాధారాలు. పురాతన ఆలయాల ప్రాచీన చరిత్రను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. నెల్లూరు మూలాపేటలోని శ్రీ రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి ఆలయ శంకుస్థాపన మహోత్సవం శ్రీ చిన్నజీయర్ స్వామివారి శాస్త్రోక్తంగా నిర్వహించారు. హోమశాలలో ప్రత్యేక పూజల అనంతరం వేణుగోపాల స్వామి ఉప ఆలయాల పునర్నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమాలను నిర్వహించారు. భక్తుల గోవింద నామస్మరణలతో, వేద మంత్రోచ్చరణలు, అచంచలమైన భక్తి విశ్వాసాలతో ఆలయ శంకుస్థాపన మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. భారతదేశం మొత్తం మీద తెలుగువారికి ఉన్న చరిత్ర మరెవ్వరికీ లేదని చిన్నజీయర్ స్వామి అన్నారు. ఐదు కుటుంబాల నుంచి వంశపారపర్యంగా వస్తున్న ట్రస్టు బోర్డు సభ్యులు ఆలయ పవిత్రతను కాపాడాలనే సంకల్పంతో పెద్దల వారసత్వాన్ని కొనసాగించాలనే ఆలోచన చేయడం సంతోషకరమన్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం సంకల్పం గొప్పదని స్వామీజీ వ్యాఖ్యానించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, ప్రముఖులు, భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు
దయవల్ల అన్ని సక్రమంగా జరిగి వానలు.
ప్రధానార్చకులైనటువంటి శ్రీ శ్రీ ఆ తర్వాత పాపిరెడ్డి సుబ్బమ్మ దంపతులు వారి యొక్క యావదాస్తిని స్వామివారికి పంచాయతీ ఖరారునామా అనుసరించి దానపత్రంగా రాసి రిజిస్టర్ చేసి ఉన్నారు. ఎంతో మంది నమ్మి ఇక్కడికి వచ్చి ఆ ప్రసాదాన్ని నుంచి పది రోజుల పాటు
నా ముందుకు వచ్చేస్తా నేను.
తదుపరి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ ఎం హరిజవహర్లాల్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. గారిని ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. తదుపరి శ్రీ పుట్టా విజయ్ కుమార్ గారిని దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ శేఖర్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
కార్తీక మాసం పండగలకి నిలయం. అలాంటి మంచి సమయంలో మన ఈ నెల్లూరు మూలపేటలో ఉండే రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి వేణుగోపాలస్వామి వారి యొక్క ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాన్ని జరపాలి అని మన దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీమాన్ ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి యొక్క శాఖ అధిపతులతోటి వారి యొక్క బృందంతో ఈ ఆలయానికి సంబంధించినటువంటి పాలక మండలి సభ్యులతోటి కూడా కలిసి ఒక సంకల్పాన్ని చేయడం, దానికి అన్ని రకాలైనటువంటి వనరులని కూడా చేకూర్చి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి అని అనుకోవడం చాలా పవిత్రమైనటువంటి సంకల్పము అని ప్రకృతి కూడా దానికి సాక్ష్యంగా నిలబడింది. భయంకరమైనటువంటి వాతావరణం ఎలా ఉంటుందో తెలీదు, ఏమవుతుందో తెలీదు అనేటటువంటి స్థితి పోయి ఈవేళ చక్కటి ఎండొచ్చింది, కార్యక్రమం హాయిగా జరిగింది. ఇది సంకల్పించినటువంటి రామనారాయణ గారి యొక్క మనస్సులో, ఆలయపు పాలక మండలి వారందరి యొక్క హృదయాల్లో ఉండేటటువంటి ఏకైకమైనటువంటి ఒక పవిత్ర భావన, స్వామి సేవ బాగా జరగాలి. ప్రాచీనమైనటువంటి పెద్దలు ఏర్పాటు చేసినటువంటి సన్నిధి దాని యొక్క వైభవానికి తగ్గట్టుగా అది వెలుగొందాలి అనేటటువంటి ఒక పవిత్ర సంకల్పం దీనికి కారణం అని మేము అనుకుంటాం. దేవుడికి ఏదైనా ఒక కార్యం చేయాలంటే ముందర అంతా శుద్ధి చేస్తారు కదా. మన ఇళ్లలో పండగ వచ్చింది అని అనగానే ఇల్లంతా కడుక్కుంటాం కదా, చక్కగా ముగ్గులు పెడతాం కదా. మరి దేవుడికి కార్యం జరగాలి అంటే ఊరంతా కడగాలి కదా, మరి మీరెవరు చేయలేరు కదా. అందుకోసం ప్రకృతే స్వయంగా నేనే ఈ పని చేసి పెడతాను అన్నట్టుగా చక్కగా మొత్తం మన ప్రాంగణాన్ని, ప్రాంతాన్ని, మన జిల్లానే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని, రాష్ట్రాన్ని అంతటినీ కూడా కడిగి శుద్ధి చేసి పెట్టింది. మంచిగా కార్యక్రమం జరిగింది, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాచీనమైనటువంటి ఈ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం సర్వాంగ సుందరంగా మహానుభావులైనటువంటి పెద్దలు నిర్మాణం చేయించి పెట్టారు. మేము లోపల ఇందాక బాలాలయంలో ఉండేటటువంటి స్వామిని దర్శనం చేశాం. భగవన్మూర్తులు, అతి సుందరమైనటువంటి మూర్తులు, పరివారం అందరితోటి కూడా పరిపూర్ణంగా ఉన్నారు ఇక్కడ ఈ సన్నిధిలో, ఆళ్వార్లతోటి ఆచార్యులతోటి కూడా. అంటే ఎంతో వైభవంగా ఈ ప్రాంతానికి అంతటికీ శుభం జరగాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఈ ఫౌండర్స్, ఈ పాలక మండలి ఏర్పాటు చేసినటువంటి ఫౌండర్స్ అలా దీన్ని ఏర్పాటు చేసి పెట్టారు. తర్వాత తర్వాత కాలంలో వచ్చినటువంటి మార్పులని బట్టి ఆలయానికి ఉండేటటువంటి స్థానం కాస్త సంకోచం చెందినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ఆ ప్రాచీన వైభవం తేవాలి అనే సంకల్పం అటు పాలక మండలికి, మన మంత్రివర్యులైనటువంటి శ్రీమాన్ రామనారాయణ రెడ్డి గారికి కూడా అది కలగడం, పెద్దలు ఏర్పాటు చేసినటువంటి విధానంలో కొరత ఏర్పడకూడదు, that was they concern.
గతంలో రెండుసార్లు కలిసినప్పుడు కూడా వారు, అయ్యా మా పెద్దలు ఈ ఆలయానికి నిర్వహణ సవ్యంగా సాగేటట్లుగా ఐదు కుటుంబాలను ఏర్పాటు చేసి పెట్టారు. పరంపరగా ఈ ఆలయపు సేవ, అది ప్రజలకు అందించేటటువంటి అనుగ్రహం, ఇవి కొనసాగాలి, ఇది మా యొక్క ఆకాంక్ష. పాత డిజైన్ చెడకుండా, పాత స్టైల్ చెడకుండా, ఇప్పుడు కావలసినటువంటి మోడర్న్ కంట్రోలింగ్ సిస్టమ్స్ దాంట్లో అడాప్టబిలిటీ ఉండేట్టుగా, సీసీ కెమెరాస్ గట్రా పెట్టి ఎవరు దాన్ని పాడు చేయకుండా, అతను ఎక్కడ కూర్చునేవాడు, ఏ కుర్చీలో కూర్చునేవాడు, ఏ టేబుల్ వాడేవాడు, ఏ చెప్పులు వేసుకునేవాడు, ఏ చేతిలో కర్ర పట్టుకునేవాడు, అతను కాల్చినటువంటి సిగరెట్ వేసేటటువంటి ఆ బూడిద వేసేదేదో ఉంటుంది, దాన్ని ఏదో అంటారు దాన్ని, అదే అదేదో పేరు మీకే తెలుసు మరి, దాన్ని మనకు మనకు తెలియదు కదా. వాటితో పాటు కూడా ఆయన పెట్టుకునే కళ్ళజోడు దగ్గర నుంచి ఏ వస్తువు చెడకుండా ప్రిజర్వ్ చేసి దాని మీద ఎవరు చెయ్య పెట్టకుండా ఉండేటట్టుగా పక్కాగా తయారు చేసి పెట్టారు. ఉదాహరణ కోసం మీకు చెప్తున్న మాట ఇది, ఉదాహరణ కోసం. ఇలాంటివి ఇంకా మేము చాలా చూసాం. ఎప్పుడో ఓ రెండు వందల యాభై ఏళ్ల క్రితం ఉండేటటువంటి ఒక కోట, అప్పట్లో ఎవరో, ఇప్పుడు మనం వెళితే ఇప్పటికీ ఆ కోట ఆ కోటేనా అన్నట్టు ఉంటుంది. గోడలు అట్లానే ఉంటాయి కదా, నాచు పట్టిన గోడల్లాగా. కానీ నాచు పట్టిన గోడలు కాదవి, modern construction with all mechanism, controlling mechanism. కానీ మనకి పైకి చూడ్డానికి అలానే కనిపిస్తుంది. లోపలికి వెళితే మెట్లు కూడా ఆ పాత మెట్లలానే ఉంటాయి. కానీ ఎక్కడికక్కడ కంట్రోల్, పూర్తి కంట్రోల్. అంటే మీరు ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పటికీ మనం ఆ శతాబ్దంలోకి వెళుతున్నాము అనే ఫీలింగ్ మనలో వస్తుంది. ఒకసారి మనం ఆ ప్రాంతానికి వెళ్ళామా, ఆ కాలానికి మనం ఎక్స్పోర్ట్ అయిపోతున్నామా అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.